Welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బిస్కెట్స్ తోటి టీ ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఈ టీ అనేది మన ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు, పాలు కొంచెం తక్కువగా ఉన్న టైంలో ఇలా బిస్కెట్స్ వేసి మసాలా టీ పెట్టండి. పాలు తక్కువ వేసి పెట్టిన టీలా కాకుండా టీ అనేది చాలా రుచిగాను చాలా బాగుంటుంది. ఈ టీని ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూద్దాము. దీనికోసం ముందుగా మసాలా టీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చెక్క, అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లవంగాలు, అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు, తరువాత ఒక సెవెంటీ గ్రామ్స్ యాలకులు, నల్ల ఇలాచి అండి, నల్ల ఇలాచి ఒక ఐదు సీడ్స్ వేసుకోవాలి. తర్వాత ఒక జాజికాయి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సొంటిని కూడా వేసి ఈ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక గులాబీ రేకులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినవి స్టవ్ ఆఫ్ చేసి ఆరనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. టీ మసాలా అయితే చక్కగా మెదిగిపోయి రెడీ అయిపోయింది. ఈ మసాలాని కొంచెం ఆరనిచ్చి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బౌల్లో అయితే పెట్టేసుకుంటే త్రీ మంత్స్ కూడా చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. మనం ఎప్పుడు టీ పెట్టుకున్నా కానీ ఇది ఒక పావు టీ స్పూన్ వేసుకొని టీ పెట్టుకుంటే మసాలా టీ అనేది చాలా బాగుంటుంది. టీ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బిస్కెట్స్ తోటి టీ అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో డికాషన్ కోసం ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకొని డికాషన్ పెడుతున్నాను. ఇది నాలుగు టీలు కోసం డికాషన్ పెడుతున్నాము. క్వాంటిటీని పెంచుకోవడం తగ్గించుకోవటము చూసి చేసుకోవాలి. ఇలా టీ పొడి వేసుకొని డికాషన్ అనేది బాగా మరగనివ్వాలి. డికాషన్ అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే బిస్కెట్స్ ఉన్నాయి కదా, మనకు నచ్చే మిల్క్ బిస్కెట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. చాక్లెట్ బిస్కెట్స్ అనేది డార్క్గా అయిపోతుంది టీ అనేది. మిల్క్ బిస్కెట్స్ని ఇక్కడ యూస్ చేయాలి. దానికోసం నాలుగు టీల కోసం రెండు బిస్కెట్లు యూస్ చేసుకోవచ్చు. రెండు టీలకు ఒక బిస్కెట్ సరిపోతుంది. ఇలా బిస్కెట్స్ని నలిపేసేసి డికాషన్లో వేసి మనం వేసుకున్న బిస్కెట్స్ ఈ డికాషన్లో బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు పొంగొచ్చేంత వరకు కలుపుకొని తర్వాత ఇందులో మనం పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఈ నాలుగు కప్పుల టీ కోసం నేను ఒక కప్పున్నర పాలనైతే యాడ్ చేస్తున్నాను. పాలు వేసుకున్న తర్వాత ఇది బాగా కలిపేసి ఇందులో మన టేస్ట్కి సరిపడినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. కొంతమంది టీలో షుగర్ తక్కువగాను కొంతమంది ఎక్కువగాను వేసుకుంటారు కదా, అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు షుగర్ని వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్నాక బాగా కలిపేసేసి రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న టీ మసాలా ఉంది కదా, అది కూడా ఒక పావు టీ స్పూన్ వేసి మసాలా ఫ్లేవర్ కూడా ఈ టీలో వచ్చేంత వరకు రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడకట్టుకోవాలి.
ఈ టీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. ఈ వడగట్టుకున్న టీని మనం సర్వ్ చేసుకొని తాగేసేయచ్చు. ఈ టీ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ టీ అనేది ఎలా ఉంది ఏంటనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.